నేను చెప్తున్నా కదా, మధ్యలో జోక్యం ఏంది? ఇక్కడ గ్రహాల నుంచి వచ్చినవా? గ్రహాలు ఏలేను నువ్వేమన్నా గ్రహాల నుంచి వచ్చినవా?
సరే సార్, సబ్జెక్ట్
లక్షల మందికి ఇచ్చారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మంజూరు చేయాలి ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల రూపాయలు.
GOMS 23 27/1/2025 GO issue చేశారు. అంటే రూరల్ ఏరియాలో 3 సెంట్లు, అర్బన్ ఏరియాలో 2 సెంట్లు స్థలం ఇవ్వాలి అనేది గవర్నమెంట్ డెసిషన్ తీసుకున్నది. జీవో కూడా ఇష్యూ చేశారు. దీని అర్హతగా తెల్ల రేషన్ కార్డు ఉండాలి, వైట్ రేషన్ కార్డు ఉండాలి ఒకటి. ఇదివరకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్థలం కానీ ఇల్లు కానీ ఇచ్చి ఉండకూడదు. ఇదేంటంటే ఈ GOMS number 23లో హౌసింగ్ ఫర్ ఆల్, అందరికీ ఇల్లు, లేని వారికి అందరికీ ఇండ్లు అనేది హౌసింగ్ ఫర్ ఆల్ అనేది గవర్నమెంట్ కాన్సెప్ట్. అందులో భాగంగా ప్రతి ఒక్కరికి ఇవ్వాలి, లేని వాళ్ళకి. Eligibility ration card, white ration card ఉండాలి. ఇదివరకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇండ్లు కానీ స్థలం కానీ పొంది ఉండకూడదు. మీకు ఓన్గా కూడా ఇండ్లు లేదా స్థలము ఉండకూడదు. ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళ పేరున ఇండ్లు కానీ స్థలం కానీ ఉండకూడదు. వ్యవసాయ భూమి 5 ఎకరాలు మించి ఉండకూడదు. మెట్ట జరీబు అయితే తడి అయితే 2.5 ఎకరా ప్లస్ 2.5 ఎకరా ఇది మెట్ట. వ్యవసాయ భూమి అంత మించి ఉండకూడదు. ఇది ప్రతి మహిళ పేరుతో ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చినప్పటి నుంచి 10 సంవత్సరాల వరకు, 10 సంవత్సరాల తర్వాత హక్కు ఉంటుంది, అమ్ముకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. స్థలం ఇచ్చిన తర్వాత 2 సంవత్సరాల లోపు ఖచ్చితంగా కట్టుకోవాలి. 2 సంవత్సరాల లోపు కట్టుకోకపోతే 2 సంవత్సరాల తర్వాత క్యాన్సిల్ చేస్తారు. ఇప్పుడు ఇదివరకు జగనన్న లేఅవుట్ ఇచ్చిన ఇవి ఏంటంటే కంప్లైంట్స్ స్టేట్ వైడ్కి వెళ్ళాయి గవర్నమెంట్కు. అంటే శ్మశాన పక్కన ఉన్నాయి, ఊరికి దూరంగా ఉన్నాయి, ముంపు ప్రాంతాలు, వర్షం పడితే వర్షం వస్తున్నాయి, ఇట్లా ఉన్నందువల్ల అటువంటి ఏమైనా లేఅవుట్స్ ఉంటే ఆ లేఅవుట్స్ క్యాన్సిల్ చేస్తారు. అంటే శ్మశానానికి దగ్గరగా ఉన్న, ముంపు, వర్షం పడ్డా నీళ్ళన్నీ వస్తాయంటే ముంపు ప్రాంతమైనా, తర్వాత ఊరికి దూరంగా ఉన్న అవి క్యాన్సిల్ చేసేసి మళ్ళీ ఏ స్థలం చూసి ఇవ్వడం జరుగుతుంది వారికి. అదేవిధంగా స్థలం గవర్నమెంట్లో నేను చెప్పినాక మళ్ళీ మాట్లాడమ్మా, నేను చెప్పనేమని నేను చెప్తున్నా కదా, మధ్యలో జోక్యం ఏంది? నేను చెప్పాను కంప్లీట్ చేయనమ్మా.
కొంచెం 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 ఉండు, మాట్లాడతాను.
ఇప్పటివరకు లేదా ఏమి? ఎందుకు ఎక్కడ గ్రహాల నుంచి వచ్చినవా? గ్రహాలు ఏలేను నువ్వేమన్నా గ్రహాల నుంచి వచ్చినవా?
సరే సార్, సబ్జెక్ట్ సరే సరే
లక్షల మందికి ఇచ్చారు, లక్షల మందికి ఇస్తున్నారు, ఇచ్చారు కూడా. ఇవ్వలేదంటే నీ లోపం ఉంటుంది, ఏమన్నా ఉంటుంది.
సరే పాలసీ.
ఇప్పుడు ఆ 10 ఇచ్చిన తర్వాత ఆ ప్లాట్కు Aadhaar card, ration card link చేస్తారు. 10 సంవత్సరాల తర్వాత వాళ్ళ హక్కు అమ్ముకోవచ్చు. వాళ్ళకు ఇంటి మహిళ పేరుతోనే చేయడం జరుగుతుంది. మహిళ లేకుండా ఉన్న సందర్భంలోనే మేలు తీసుకోవడం జరుగుతుంది. మ్యాక్సిమం మహిళనే ఇంటి లేడీస్ పేరుతోనే ఉంటుంది. లేడీస్ లేని ఇండ్లు అయితే జెంట్స్ పేరుతో కూడా ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఏదంటే విలేజ్ ఇంకా మనకు అప్లై చేయించుకోండి, చేయండి, ప్రాసెస్ చేయండి అని ఇంకా official గా రాలేదు. జీవో ఇష్యూ చేశారు. దానిలో విధానంలో చెప్పింది ఏంటంటే విలేజ్ వార్డులో అప్లై చేసుకోవాలి. విఆర్ఓ ఆర్ఐ ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత రూరల్ అయితే ఎంఆర్ఓకి తహసీల్దార్కి వస్తాయి, అర్బన్ అయితే కమిషనర్కి వస్తాయి. మళ్ళీ వార్డులు వచ్చేసి విలేజ్ వార్డులో, తర్వాత సెక్రటరియట్లో అవన్నీ కూడా ఎలిజిబుల్ ఆ బెనిఫిషరీస్ అంతా కూడా పబ్లిష్ చేసేసి అబ్జెక్షన్ కాల్ ఆఫ్ చేస్తారు. ఇచ్చి పబ్లిష్ చేస్తారు. వీళ్ళు ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారా, ఇదివరకు ఇండ్లు తీసుకొని ఉన్నారా, స్థలం ఉందా, వ్యవసాయం ఉందా, ఇట్లా అన్ని కాడికి అబ్జెక్షన్ కోసం ఆ విలేజ్లోనూ వార్డు అయితే వార్డు, తర్వాత సెక్రటరియట్లో పబ్లిష్ చేస్తారు. అబ్జెక్షన్స్ 1 వీక్ ఎంతో పెడతారు. ఆ అబ్జెక్షన్స్ ఏమి వాళ్ళ మీద రాకపోతే ఆ ఎలిజిబుల్ లిస్టు త్రూ మా ద్వారా కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే ప్రభుత్వ స్థలం ఆ విలేజ్లో లేకపోతే పక్క విలేజ్లో కూడా, అంటే సైడ్ బై సైడ్ విలేజ్ కలెక్టర్స్కి పవర్ ఇచ్చారు. ఆ విలేజ్లో కాక లేదు అంటే పక్క విలేజ్ అడ్జస్టెంట్లో ఉంటే స్థలం తీసుకోవచ్చని కలెక్టర్ గారికి ఆ పవర్స్ ఇచ్చారు. స్థలం లేని చోట తక్కువ ఉంటే టిడ్కో ద్వారా కూడా ఇల్లు కట్టించే ప్రోగ్రాం కూడా ఉంటుందన్నమాట. ఇది ఎలిజిబుల్ ఏంటంటే ఇది ఇందులో మళ్ళీ హౌసింగ్ ఫర్ ఆల్ ఎట్లా కాన్సెప్ట్, లైఫ్ టైంలో ఒకటే టైము ఇంటి పట్ట. హౌసింగ్ ఫర్ ఆల్ ఎలా ఉందో GOMS 23లో దీని లైఫ్లో ఒక్కసారే ఇంటి పట్ట అన్నది కూడా కాన్సెప్ట్. ఇదివరకు తీసుకొని ఉంటే మటుకు వాళ్ళకి రాదు. ఆధార్ లింకప్ చేస్తారు, రేషన్ కార్డు లింకప్ చేస్తారు. ఇదివరకు తీసుకొని ఉంటే వాళ్ళు ఎలిజిబుల్ కాదు. వ్యవసాయ భూమి ఉన్నా ఎలిజిబుల్ కాదు. వాళ్ళ పేరుతో ఆ ఇంటి స్థలం ఉన్నా ఇండ్లు ఉన్నా ఎలిజిబుల్ కాదు.
ఒకవేళ వలస వచ్చింటే ఎట్లా సార్? వలస వచ్చింటే ఓ జిల్లా నుంచి ఇంకో జిల్లాకి వచ్చింటారు, అక్కడ అమ్మేసుకొను లేక ఇక్కడ ఉపాధి ఉంది కాబట్టి ఇక్కడ చేరింటారు వాళ్ళు. అక్కడ ఏమి ఉండదు,
ఆధార్ లేకపోతే ప్రాబ్లం లేదు కదా. ఆధార్ కొడితే ఎక్కడ స్టేట్ వైడ్లో నీకు ల్యాండ్ ఉన్నది కనబడుతుంది.
ఉంటుంది. ఏమంటామంటే ప్రభుత్వం ఇచ్చింటుంది. ఉదాహరణకు కర్నూలు జిల్లాలో ఉన్నాడు, ఆడ భూ వచ్చింది, ఇల్లు కట్టుకున్నాడు, ఆయనకేమో ఆడ ఆధారం లేదు, వలస ఇక్కడ వచ్చినాడు అనుకోండి, అక్కడ అమ్మేసుకొని ఇక్కడ ఇల్లు కావాలా స్థలం కావాలా ఎట్లా?
అది కుదరదు, అది లేదు.
ఒకసారి వస్తే లయంగా. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇచ్చింది అయితే 10 ఏళ్ళ తర్వాత అయితే ఇల్లు ఒప్పుకుంటుంది.
తర్వాత వాళ్ళకి హక్కు ఉంటుంది. ఇప్పుడు ఇచ్చే వాటిలో ఇచ్చిన రోజు నుంచి 10 సంవత్సరాల తర్వాత వారికి పూర్తి హక్కు ఉంటుంది.
ఇప్పుడు గవర్నమెంట్ మీకు ఇప్పుడు ఈ ల్యాండ్ పర్చేజ్ చేయాలని చెప్పేసి చేస్తున్నారు,
ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నారు సార్.
ఇంకా ఏం రాలేదు, ఇంకా రాలేదు, గైడ్లైన్స్ రాలేదు.
రాలేదా?
జీవో ఇష్యూ చేశారు, విధి విధానాలు మాకు ఇంకా ఏంది, ఎక్కడ ల్యాండ్ ఐడెంటిఫై చేయండి, ల్యాండ్ LPS కింద ఏమన్నా ల్యాండ్ తీసుకోండి, ఇట్లా ఏం రాలేదు. ఆ GOMS 23 మాకు కమ్యూనికేట్ చేశారు, అది కూడా లేదు, అది కూడా రాలేదు.
అప్లికేషన్లను తీసుకోండి, అది కూడా లేదా?
విధి విధానాలు వచ్చేది. ఇంకా మాకు ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, స్టార్ట్ చేయండి అనేసి. విలేజ్ లెవెల్లో, కమిషనర్ లెవెల్లో, ఇట్లా మున్సిపాలిటీ లెవెల్లో ఇట్లా ఇట్లా స్టార్ట్ చేయండి, ఇంత టైం పెడతారు, టైం బౌండ్ ప్రోగ్రామ్ ఇస్తారు. అప్లైడ్ టైం పలానా రోజు నుంచి పలానా రోజు, ఎంక్వైరీ పలానా రోజు నుంచి పలానా ఇన్ని రోజులు, అప్లై చేసుకుని ఇన్ని రోజులు, ఎంక్వైరీ ఇన్ని రోజులు, పబ్లికేషన్ కాల అబ్జెక్షన్స్ కాల కోసం పబ్లికేషన్ ఒక ఇన్ని రోజులు, తర్వాత ఫైనల్ లిస్టు తహసీల్దార్ లెవెల్లో, కమిషనర్ లెవెల్లో చేసి త్రూ ఆర్డీఓ ద్వారా కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది.
ఓకే.
మళ్ళీ గవర్నమెంట్ ఏ రోజు స్టేట్ వైడ్ అంతా ఒకటే రోజు ప్రోగ్రామ్ పెట్టుకుంటుంది. అప్పుడు కలెక్టర్స్ ఆధ్వర్యంలో మా ఆధ్వర్యంలో మేము చేయడం జరుగుతుంది.
టిడ్కో ఇల్లు డోన్లో తయారైనాయి సార్. అవి దాదాపు అవి తయారయ్యి కూడా దాదాపు 7-8 సంవత్సరాలే.
అవునా,
అవి లబ్ధిదారులకు స్వాధీనం చేయడం లే. ఏమన్నా మీకు ఐడియా ఉందా?
అది మున్సిపల్ రాలేదు, నాది లేదు. అది ఎటు ఏంటంటే పక్కా మున్సిపల్ కమిషనర్కే గైడ్ లైన్స్ వస్తాయి. నేను నిన్న యాక్చువల్గా municipal commissioners state level meeting జరిగింది, వాళ్ళకి వర్క్షాప్ జరిగింది. మున్సిపల్ కమిషనర్స్కి నిన్న వర్క్షాప్ జరిగింది. ఏమైనా గైడ్ లైన్స్ ఇచ్చి ఉంటారో చూడాలి మరి దాని మీద. దీంట్లో భాగంగానే వస్తాయి వాళ్ళ గైడెన్స్. ఏంటంటే పక్కా టిడ్కో అంటే మున్సిపల్ కమిషనర్స్కే మేము సూపర్విజన్ ఉంటుంది.
అవును అవును.
గైడ్ లైన్స్ కూడా మనకి ఇంకా దాని మీద రాలేదు. దానిలో వచ్చేస్తే
అప్పుడు అట్లనే వీళ్ళది బెనిఫిషియల్ లిస్ట్ మారింది మళ్ళా. అది నడుస్తున్నాయి ఇప్పుడు పరిస్థితి.
దాని మీద అదే అవి ఎన్నెన్నో మారుతుంటాయి, ఇది కాదు. కానీ ఫైనల్గా దాని మీద ఏం చేయాలి అన్నది గవర్నమెంట్ నుంచి కలెక్టర్ గారికి, కలెక్టర్ గారి ద్వారా కమిషనర్స్కి వస్తాయి. దాని ప్రకారంగా గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారంగా టిడ్కో మీద డెసిషన్ ఉంటుంది. గవర్నమెంట్ డెసిషన్ బట్టే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ డెసిషన్ ఉంటుంది. దాని ప్రకారంగా చర్యలు ఉంటుంది దాని TIDCO.
Okay sir.
Right.
Dhone పట్టణంలో అర్హులైన పేదలకు 2 సెంట్ల స్థలాన్ని, dhone పట్టణంలో అర్హులైన పేదలకు 2 సెంట్ల స్థలాన్ని వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, నిలబెట్టుకోవాలి 2 సెంట్ల స్థలం ఇస్తానన్నటువంటి ముఖ్యమంత్రి హామీని అనే కార్యక్రమాన్ని మనం ఈరోజు ఆర్డీఓ వారిని కూడా అడుగుదాం. ఆ సార్ కూడా మన కోసమే ఉన్నాడు. మాట్లాడిన తర్వాతే ఆయన కూడా ప్యాపిలి పోతాడు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొని.